Hey foodies, welcome to Wow Emi Ruchi. ఇవాళటి స్పెషల్ రాగి సంగటి. ముందుగా ఒక గిన్నెలో నాలుగు గ్లాసులు నీళ్లు పోసుకొని, నీళ్లు బాగా కాగిన తర్వాత రెండు గ్లాసు బియ్యాన్ని బాగా కడిగి ముప్పై నిమిషాల పాటు నానబెట్టినవి వేసుకోవాలి. రేషన్ బియ్యం మాత్రమే వాడాలి. ఆ రేషన్ని మాత్రమే ఎందుకు వాడాలంటే మామూలు రైసు పనికిరాదు. రేషన్ బియ్యంలోనే కావాల్సినంత జిగురు, సాఫ్ట్నెస్ వస్తుంది. సోనా మసూరిలో రానే రాదు. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అన్నాన్ని మెత్తగా వండుకోండి. మెత్తగా ఉడికించిన తర్వాత ఉడికించిన తర్వాత రాగి పిండిని వేసి లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు వదిలేయండి. మీకు చూపించడానికి ప్లేట్ మూత పెట్టలేదు. రాగి పిండి బాగా మగ్గిపోతుంది లోపల. స్టవ్ ఆఫ్ చేసి రాగి సంగటిని బాగా మెదుపుకోండి. ఈ మెదుపుతున్నప్పుడే మీరు మామూలు రైస్ చేసినప్పటికీ ఈ రేషన్ రైస్కి తేడా తెలుస్తుంది. ఇప్పుడు చేతిని తడి చేసుకొని కాస్త అన్నాన్ని తీసుకొని బాగా ఇలా చేసుకోవాలి. తడి మీ చేయిని తడి చేసుకొని మీరు వేడి పట్టుకోగలిగినంత వేడి మీదే ఉండలుగా చేసుకోండి. స్పంజ్ లాంటి రాగి సంగటి రెడీ. రాగి సంగటి మీద కొంచెం నెయ్యి వేసి పప్పుతో తినండి, చాలా రుచిగా ఉంటుంది. ఇంకా అయితే నాటుకోడి కూరలో అయితే ఇంకా చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి రాగి సంగటి రెడీ.